మరి గాంధారి మండల్ ఇక్కడ వెంకట్ గారు మా కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షులుగా ఉండే, మరి వారి మరణం మాకు తీరని లోటు కాంగ్రెస్ పార్టీకి, మా కార్యకర్తలకు, ప్రత్యేకంగా నాకు. చాలా మంచి కార్యకర్త, మా కాంగ్రెస్ పార్టీ గురించి చాలా కష్టపడ్డాడు. నా గెలుపులో ఈ MLA గెలవడానికి గెలుపులో ముఖ్య కారకుడు కూడా. మరి వారి మరణం, పాప ఉన్నది, చదువుకున్నది, ఇల్లు లేదు. మీరు ఒకసారి చూస్తే, పరిస్థితి చూస్తే గుడిసె ఉన్నది. కనుక నా MLA జీతం నుంచి నేను మొట్టమొదటిగా ఇప్పుడు MLA జీతం తీసుకోబోతున్నాను. MLA గెలిచి నెల రోజులైంది. నా MLA జీతం నుంచి డబ్బులు తీసి వాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పి మీ ముఖంగా చెప్తా ఉన్నాను.
మరి గుడిసె తీసేసి ఈరోజు 4 లక్షల రూపాయలు నా జీతంలో నుంచి వచ్చిన క్యాష్ ఈరోజు మరి శ్రీమతి వెంకట్ గారికి ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ సమక్షంలో, మరి అందరి నాయకుల సమక్షంలో జరుగుతూ ఉంది. ఈరోజు 4 లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చి, మరి దీనికి ఏదైతే అవసరం ఉందో, ఇసుక కానీ ఏదైనా అవసరం ఉన్నా ప్రభుత్వ తరపున 100% ఫ్రీగా చేపించే బాధ్యత MLAగా నేను తీసుకుంటున్నాను.